ప్రైవేట్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు ఆ ఉపాధ్యాయుల వృత్తిపై ఉన్న గౌరవంతో పిల్లలను ఉజ్వల భవిష్యత్తును అందించాలనే ఉద్దేశంతో చాలీ చాలని జీతాలతో చిన్న చిన్న స్కూళ్ళల్లో పనిచేస్తుంటారు. వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సహకారం అందట్లేదు ఇప్పటి వరకు కూడా. అయితే వాళ్ళకు ఎట్లాంటి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి అందితే వాళ్ళకు బాగుంటుంది. అట్లాగే ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి సిద్దిపేట ట్రెస్మా అధ్యక్షుడు Naresh గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మీ ప్రైవేట్ స్కూళ్ళకు ఎట్లాంటి సహకారం కూడా ఉండదు. మీకు వాళ్ళ నుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా ఏముండవు. కానీ మీ ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి కానీ ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లకు ఎట్లాంటి సహకారం ఉంటే బాగుంటుంది?
యాక్చువల్గా సమాజంలో చూసినట్లయితే ఎక్కడైతే ఉపాధ్యాయులు బలంగా ఉంటారో అక్కడ సమాజం చాలా దృఢంగా నిర్మాణం అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఉపాధ్యాయుడి వల్లనే సమాజం నిర్మాణం అవుతుంది. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల కంటే ఎక్కువ ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. అంటే ప్రైవేట్ పాఠశాలల యొక్క కాంట్రిబ్యూషన్ అనేది ప్రభుత్వ పాఠశాలల కంటే ఎక్కువ అనేది ఇది ఒప్పుకోవాల్సినటువంటి విషయం. అయితే ఈ ప్రైవేటు విషయానికి వచ్చినట్లయితే విద్యార్థులు చెల్లించేటువంటి ఫీజుల ద్వారానే శాలరీస్ చెల్లించాల్సి వస్తుంది. మనం తీసుకునే ఈ తక్కువ ఫీజులో ఉపాధ్యాయులకు తక్కువ జీతాలు ఇవ్వడం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దీనివల్ల వాళ్ళు ఏం చేస్తారు, వచ్చిన జీతంలో వాళ్ళ యొక్క ఖర్చులన్నీ కూడా వ్యవస్థితంగా వాళ్ళు చేసుకుంటారు. ఎప్పుడైనా అనుకోని ఖర్చులు వచ్చినప్పుడు, మీన్స్ ఎప్పుడు వస్తాయి అనుకోని ఖర్చులు అంటే ఆరోగ్యపరమైనటువంటి ఖర్చులే. కాబట్టి ఈ ఆరోగ్యపరమైనటువంటి ఖర్చులు వచ్చినప్పుడు ఈ ప్రైవేటు ఉపాధ్యాయుల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా తయారవుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వము ప్రైవేటు ఉపాధ్యాయుల పట్ల దయ ఉంచి ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఎట్లయితే హెల్త్ కార్డ్స్ ఇస్తుందో మా ప్రైవేటు ఉపాధ్యాయులకు కూడా హెల్త్ కార్డ్స్ ఇచ్చినట్లయితే ప్రభుత్వం ఎంతో మాకు ఉపకారం చేసినట్టు అవుతుంది. అంతేకాకుండా యాజ్ ఏ ప్రిన్సిపల్గా ప్రైవేటు ప్రిన్సిపల్లకి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయులు ప్రభుత్వ ప్రిన్సిపల్ ఎంత చేస్తారో ప్రైవేట్ ప్రిన్సిపల్ కూడా అంతే వర్క్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎట్లయితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, ఫస్ట్ చైల్డ్ ఇన్ఫో అని పెట్టింది. చైల్డ్ ఇన్ఫో నుంచి యూడైస్కి వచ్చింది, యూడైస్ నుంచి ఇప్పుడు యూడైస్ ప్లస్. వారానికి ఒకసారి వస్తారు క్లస్టర్ నుంచి వాళ్ళు, సిఆర్పీలు వచ్చేసి సార్ ఇది కావాలి అది కావాలి డేటా కావాలి, మేము మా అకాడమిక్స్ అన్నీ పక్కన పెట్టి ఈ పని చేయాల్సి వస్తుంది. సో అంటే వాళ్ళు ఎంత పని చేసినా మేమంతా పని చేసినప్పుడు మాకు కూడా సేమ్ వాల్యూ ఇవ్వాలి కదా ప్రభుత్వం. ఇవ్వకపోగా ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ గారే ఏమన్నారు, ఎక్కడ చదువు రానుడు పోయి ప్రైవేట్ వాళ్ళే చదువు చెప్తాడని చెప్పి. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. నిజంగా ఎంత మనస్తాపానికి గురయ్యారు ప్రైవేటు ఉపాధ్యాయులు అని అంటే, మేము లేకపోతే ప్రైవేటు స్కూళ్ళ వ్యవస్థ లేకపోతే ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అనేది కుంటుపడిపోతుంది. ఇది మీరు ఒప్పుకోవాల్సిన విషయమే. ఎందుకనంటే ప్రభుత్వ పాఠశాలలో ఎన్ని 10 GPAలు వచ్చాయి, ప్రైవేట్ పాఠశాలలో ఎన్ని 10 GPAలు వచ్చాయి మీరు చూసుకోవచ్చు. ఇంకా చూసినట్లయితే మేము ఎప్పుడైనా ప్రైవేట్ పాఠశాల యొక్క కొత్త ఫైల్ వేయడం, లేదంటే మన పాఠశాల రెన్యువల్కి వెళ్ళినప్పుడు ఎంత ఇబ్బంది పెడతారంటే చూడండి, ఎన్ని సర్టిఫికెట్లు అడుగుతాడు. ఫైర్ సర్టిఫికెట్, ట్రాఫిక్ ఎన్ఓసి, తర్వాత building soundness certificate, municipality NOC. ప్రతి సర్టిఫికేషన్ పోయినప్పుడు ఆ ప్రభుత్వ ఆఫీసులలో మళ్ళీ మాకు అనేక సమస్య, తిరిగి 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 ఏదో ఒకలాగా తీసుకురావడం. ఫైల్ రెన్యువల్కి వచ్చింది అంటేనే పెద్ద భయం, కనీసం ఒక 6 నెలలు దానికోసం తిరగాల్సి వస్తుంది.
అంటే మీరు కొన్ని ట్యాక్సులు కూడా, మీరు ఏ విధమైన ట్యాక్సులు కట్టండి, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ కరెంటు బిల్ కానీ అంటే జనరల్గా వచ్చే వాళ్ళకి లాగానే వస్తుందా లేకుంటే మీకు ఏమైనా ఎక్కువ వస్తుంది? ఎందుకంటే మీది అంటే సోషల్ సర్వీస్ లాగా ఉంటుంది కాబట్టి మీకు ఏమైనా కన్సెషన్ రేట్స్ ఏమైనా ఉంటాయా?
ఎస్, యాక్చువల్గా మన దేశంలో విద్య అనేది వ్యాపారం కాదు, ప్రతిదీ ట్రస్ట్ మీదనే ఆధారపడి బడి నడపాల్సి వస్తుంది. కాబట్టి వచ్చిన ఫీజులన్నీ 90% జీతాలకే పోతాయి మరి. ఇకపోతే ట్యాక్స్ల విషయం వస్తే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది మేము బిల్డింగ్కి. అసలు ఎంత అంటే 6 మంత్స్కి ఒకసారి ప్రాపర్టీ ట్యాక్స్. ఇప్పుడు మనకున్న ఈ బిల్డింగ్కి 60,000 దాకా వసూలు చేస్తున్నారు. అంటే ఈ ప్రాపర్టీ ట్యాక్స్తో పాటు కరెంటు బిల్లు, విపరీతమైన కరెంటు బిల్లు, ఫుల్ కమర్షియల్ చేశారు కరెంటు బిల్ని. ఇప్పుడు కరోనా టైంలో అయితే సినిమా థియేటర్లకు కరెంటు బిల్ ఎగ్జామ్షన్ ఇచ్చారు, కానీ ప్రైవేట్ స్కూళ్ళకి ఎలాంటి కరెంటు బిల్ ఎగ్జామ్షన్ ఇవ్వలేదు. ఇట్లా ఈ ప్రాపర్టీ ట్యాక్స్ కానీ కరెంటు బిల్లు కానీ ప్రభుత్వము చొరవ తీసుకొని వీటిని తగ్గించడం పూర్తిగా రద్దు చేస్తే చాలా ఈ స్కూల్స్ని నడపడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పటికే చూస్తున్న చాలా స్కూళ్ళు మూతపడినాయి. ఇదంతా ఎందుకురా బాబు అని చెప్పేసి చాలామంది ప్రైవేట్ ఈ విద్యా వ్యవస్థ నుంచి పక్కకు తప్పుకొని ఏదో ఒక వ్యాపారంలోకి వెళ్ళిపోతున్నారు.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా 200 యూనిట్ల లోపు కరెంటు బిల్లు వస్తే ఫ్రీ అని చెప్తున్నారు. అట్లాంటిది ఏమైనా స్కూల్లో ఇంప్లిమెంటేషన్ అవుతుంది?
ఇప్పటి వరకు ఒక్క యూనిట్ కూడా ఉచితంగా ప్రైవేట్ పాఠశాలలకి ఇవ్వలేదు. నువ్వు ఒక సాధారణ కుటుంబానికి 200 యూనిట్లు ఫ్రీ ఇచ్చినప్పుడు మరి ప్రైవేట్ స్కూలు ఒక్కొక్క స్కూల్లో వందల మంది విద్యార్థులు చదువుతున్నారు. అట్లాంటప్పుడు కనీసం ఒక 1000 యూనిట్లైనా ప్రైవేట్ పాఠశాలలకు ఫ్రీగా ఇచ్చినట్లయితే ఇది మన సమాజానికి ఎంతో మేలు చేసినట్లు అవుతుంది.
ఇప్పుడు రాబోయే కాలంలో ఒక 2 నెలల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు రాబోతున్నాయి. దాంట్లో పోటీ చేసే వాళ్ళు మీ ప్రైవేట్ స్కూళ్ళ వాళ్ళకి ఎట్లాంటి హామీలు ఇస్తే బాగుంటుంది, వాళ్ళు మీ తరఫున మండలిలో ఎట్లాంటి సమస్యలు లేవనెత్తితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఫస్ట్ వన్ ఏంటంటేనండి, ప్రైవేటు స్కూళ్ళు లేదా కాలేజీలో పనిచేసేటువంటి ప్రతి ఉపాధ్యాయుడికి హెల్త్ కార్డు ఇవ్వాలి ప్రభుత్వం. ఎట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు హెల్త్ కార్డు ఇచ్చిందో అట్లాంటి హెల్త్ కార్డు మాకు కూడా ఇవ్వాలి. దాంతోపాటుగా ఈ ల్యాక్ ఆఫ్ సర్టిఫికేషన్ అనేది అడగకూడదు. ఏంటి ట్రాఫిక్ ఎన్ఓసి కావచ్చు, ఇంకా మున్సిపాలిటీ ఎన్ఓసి కావచ్చు, సౌండ్ సర్టిఫికేట్, ఏ ప్రభుత్వానికి ఇన్ని సర్టిఫికేట్లు అడుగుతున్నారండి? సరే, ఒకవేళ నిజంగానే ఇదంతా కావాలనుకున్నప్పుడు మీరే నేరుగా వచ్చి చెక్ చేసుకోవచ్చు కదా. చెక్ చేసుకొని మీరే సర్టిఫికేట్ ఇచ్చి వెళ్ళండి మీకు కావాల్సినటువంటిది. సో అట్లా ఇచ్చినట్లయితే మీరు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు వచ్చేటువంటి టీచర్ ఎమ్మెల్సీకి పోటీ చేసే అభ్యర్థులు ఒకటి ప్రైవేట్ టీచర్లకి హెల్త్ కార్డ్ ఇష్యూ చేయడం, తర్వాత స్కూల్స్ పెట్టుకున్నప్పుడు ఈ ఫైర్ సర్టిఫికేట్ అని, ట్రాఫిక్ ఎన్ఓసి అని ఇవన్నీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, సో ఈ సర్టిఫికేషన్ చాలా సులభంగా ఇచ్చేలాగా చూస్తే ఈ ప్రైవేటు పాఠశాలలకు మరియు ఉపాధ్యాయులకు మీరు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. ఈ విధంగా మీరు చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
అంటే గతంలో కూడా గత ప్రభుత్వం కూడా టీచర్లకు హెల్త్ కార్డు ఇస్తాము, వాళ్ళకి కొంచెం ఉపకార వేతనం ఇస్తామని కూడా కొన్ని హామీలు ఇచ్చారు.
ఎస్,
ఆ గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కూడా మీ టీచర్లను అసలు పట్టించుకోవడం లేదు.
అవును, హెల్త్ కార్డు ఇస్తామని చెప్పి ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నారు, కానీ ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. కేవలంగా కరోనా టైంలో ఒక 2 నెలలు మాత్రం 2000 2000 రూపాయలు చొప్పున అకౌంట్లో క్రెడిట్ చేశారు, అంతే తప్ప ఇప్పటి వరకు ఎలాంటి ఉపకారం కూడా ప్రభుత్వం నుంచి ప్రైవేటు టీచర్లకి జరగలేదు. పోనీ ప్రైవేట్ టీచర్లు ఏదో అనామకంగా ఉన్నారంటే ప్రతి ప్రైవేట్ టీచర్కి కూడా టీచర్ ఐడి ఉంటుంది. యూడైస్లో మేము కూడా ఆథరైజ్డ్. ఇంత ఉన్నప్పటికీ మేము ప్రైవేట్ టీచర్లమి టీచర్ ఎమ్మెల్సీ కోసం అప్లై చేసుకున్నప్పుడు అనేక సార్లు రిజెక్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకు మరి మేము ఉపాధ్యాయులం కాదా? మేము యూడైస్లో లేమా? మేము విద్యా వ్యవస్థలో మా కాంట్రిబ్యూషన్ లేదా? మమ్మల్ని ఎందుకు ఇంత ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది? ఇది ఇలాగే కొనసాగితే మాత్రం ఇది వ్యవస్థకి చాలా ఇబ్బందిగా పరిణమిస్తుంది. దీన్ని వెంటనే మనం ఆపాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ప్రభుత్వం తరఫున కూడా భవన నిర్మాణ కార్మికులు అట్లాగే డ్రైవర్లు కొందరు కూడా ఫ్రీ హెల్త్ కార్డు ఇస్తున్నారు. మీ టీచర్లను ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా?
అవును. అయితే ఇక్కడ ఏం జరుగుతుందనంటే బడ్జెట్ స్కూళ్ళు, కార్పొరేట్ స్కూల్ అని రెండు రకాలు ఉన్నాయండి ప్రైవేట్ వ్యవస్థలో. ఈ కార్పొరేట్ స్కూళ్ళు ఏం చేస్తాయంటే వాళ్ళకి లక్షల లక్షల ఫీజులు. సిద్దిపేటలోనే ఒక స్కూల్ ఉందండి, 1,00,000 రూపాయలు డొనేషను, ఫీజు 1,00,000 రూపాయలు. ఇక్కడ నారాయణ స్కూలు, శ్రీ చైతన్య స్కూల్స్ వచ్చాయి. మా నంబరు ఒక్క శ్రీ చైతన్య స్కూల్లో 4000 కంటే ఎక్కువ విద్యార్థులు ఉన్నారు. వాడు ఏం చేస్తున్నాడు, చెరువులో కుంటలలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసి హోర్డింగ్స్ వేసేసి మొత్తం అడ్వర్టైజ్మెంట్ చేసి వేల వేల మంది విద్యార్థులను అందులో నెట్టేస్తున్నాడు. మొన్న 10th క్లాస్కి పర్మిషన్ లేకుండా శ్రీ చైతన్య స్కూల్ నడిపిస్తున్నాడు అండి. 25 మంది పిల్లల ఎన్ఆర్లు యాక్సెప్ట్ చేయబడలేవు. వాళ్ళ పరిస్థితి ఏంది చూడండి. బడి స్టార్ట్ అయ్యి ఆల్రెడీ 6 నెలలు అయింది. 6 నెలల నుండి గుర్తింపు లేకుండా ఆ పాఠశాల ఎలా నడపగలిగాడు అంటే ప్రభుత్వ అధికారులు ఏందన్నట్టు పరిస్థితి. సో ఇట్లా అంటే విద్యార్థుల యొక్క వాళ్ళ బాల్యాన్ని మొత్తం నాశనం చేస్తున్నారు. ఎలాంటి గ్రౌండ్ ఉండదు, ఎలాంటి ఉండదు. వాడు మార్నింగ్ పోతే 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఒకటే బెంచ్లో ఒకటే క్లాస్లో అట్లే కూర్చోవాలి, ఇట్లే చూడాలి. వాడి యొక్క ఆరోగ్యం అంతా నాశనం అవుతుంది. అదే బడ్జెట్ స్కూళ్ళలో మేము ఎంత బాగా ప్లాన్ చేసినాం, తక్కువ ఫీజులో మేము ఇంత నాణ్యమైనటువంటి విద్యని అందిస్తుంటే ప్రభుత్వం ఎందుకు ప్రైవేట్ స్కూల్ని పట్టించుకోవట్లేదు అని అంటే ఇదే కారణం. కార్పొరేటర్ ఏం చేస్తాడు, లక్ష లక్షల ఫీజులు జమ చేస్తాడు, వాళ్ళకి కావాల్సినటువంటి సర్దుతారు. మా బడ్జెట్ స్కూల్ అది చేయలేము కదా, మేము ఫీజులు తీసుకొని జీతాలు ఇవ్వడానికి మాకు తల ప్రాణం తోక్కొస్తుంది. కాబట్టి ఎప్పుడైతే దేశంలో బడ్జెట్ స్కూళ్ళు స్ట్రాంగ్గా నిలబడతాయో విద్యా వ్యవస్థ అనేది స్ట్రాంగ్ అవుతుంది. కార్పొరేట్ విద్యా వ్యవస్థ అనేది దేశాన్ని సర్వనాశనం చేస్తుంది. ప్రతి సంవత్సరం చూస్తున్నాం, హాస్టల్స్లో ఇంటర్ కాలేజ్ విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం ఎంత దారుణం అండి. మొన్న చూసాం, 8వ తరగతి పిల్లవాడు ఆత్మహత్య చేసుకోవడం ఏంటండి? సో ఇట్లాంటి విషయాలన్నింటినీ తగ్గాలంటే బడ్జెట్ స్కూళ్ళని ప్రభుత్వం ఖచ్చితంగా ప్రోత్సహించాలి. మీరు ఆర్థిక సహాయం చేయకపోయినా కనీసం హెల్త్ కార్డులు ఇవ్వడము, ఈ యొక్క పనులు మాకు సులభంగా అయ్యే విధంగా చేసినట్లయితే ఈ బడ్జెట్ స్కూళ్ళకి మీరు ఎంతో మేలు చేసినట్లు అవుతారు. ఒకటి ఉచిత కరెంటు ఇవ్వడం, తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్లు రద్దు చేయడం. నాకు తెలిసినటువంటి ఒక కార్పొరేట్ స్కూల్కి ప్రాపర్టీ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది తెలుసా హైదరాబాద్లో. మీరు నమ్మరు, కానీ సిద్దిపేటలో ఉన్న ఈ బడ్జెట్ స్కూళ్ళ మీద పడి ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. సో ఈ ప్రభుత్వము పెద్ద మనసు చేసుకొని బడ్జెట్ స్కూళ్ళని కొంచెం బాగా చూసుకున్నట్లయితే మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థకి మరింత సేవ చేయగలుగుతామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అయితే రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ స్కూళ్లను అట్లాగే దాంట్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు కూడా ప్రభుత్వం ఏదో ఒక స్కీమ్ కింద వాళ్లకు కొంచెం లబ్ధి చేకూరేలాగా చేస్తే బాగుంటుందని ట్రస్మా సిద్దిపేట అధ్యక్షుడు Naresh గారు చెప్తున్నారు. కెమెరామెన్ జయంత్తో కిరణ్ కుమార్, Siddipet, Pallavi TV.